Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏ రాశి వాళ్ళు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుందో, మీ రాశిని బట్టి మీకు ఏ ఫేసింగ్ ఇల్లు అష్టైశ్వర్యాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ కూడా పేరులో ఉన్న వర్గును బట్టి ఒక ప్రత్యేకమైన ఇంట్లో ఉంటూ ఉంటారు. అయితే మీరు ఉంటున్న ఇల్లు ఫేసింగ్ అనేది మీ జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ చూసుకొని ఉన్నట్లయితే దానివల్ల తొందరగా అదృష్టం కలుగుతుందని, అదేవిధంగా ధన ఆదాయం పెరుగుతుందని వాస్తుశాస్త్రరీత్యా జ్యోతిష శాస్త్రరీత్యా చెప్పడం జరిగింది. 12 రాసుల్లో మేషరాశిలో జన్మించిన వాళ్ళు, వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే తూర్పు ఫేసింగ్ ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఆగ్నేయం ఫేసింగ్ ఇంట్లో ఉంటే వాళ్ళకి చక్కటి అదృష్టం పడుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి దక్షిణ ఫేసింగ్ ఇల్లు చాలా బాగా కలిసి వస్తుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు అందరికీ పడదండి, కానీ కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి మాత్రం సౌత్ ఫేసింగ్ ఇల్లు చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకి నైరుతి ఫేసింగ్ బాగా కలిసి వస్తుంది. నైరుతి ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉంటే కన్యా రాశి వాళ్ళకి తొందరగా అదృష్టం పడుతుంది. అదేవిధంగా తులారాశి, వృశ్చిక రాశి ఈ రెండు రాశుల వాళ్ళు పడమర ఫేసింగ్ ఇంట్లో ఉన్నట్లయితే తొందరగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే వాయువ్యం ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉంటే తొందరగా వాళ్ళకి యోగం పడుతుంది. అదేవిధంగా మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఈ రెండు రాశుల వాళ్ళు ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉండండి, తొందరగా అదృష్టాన్ని పొందండి. ఇక చివరగా మీన రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈశాన్యం ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్టం తొందరగా పడుతుంది. కాబట్టి ఎవరైనా సరే కేవలం పేరులో ఉన్న వర్గును బట్టి మాత్రమే కాకుండా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి మీ రాశికి చెప్పబడిన ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉంటే తప్పకుండా తొందరగా అదృష్టం కలిసి వస్తుంది, జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఎవరైనా సరే ఇంట్లో ఉంటున్నప్పుడు ఈశాన్యం అనేది ఎత్తు లేకుండా చూసుకోవాలి. ఈశాన్యం ఎప్పుడు పల్లంగా ఉండాలి. ఈశాన్యంలో ఇంట్లో ఎత్తు పెరిగితే పేదరికం పెరుగుతుంది, డబ్బులు చేతిలో ఆడవు. అలాగే కొంతమంది ఇళ్లలో ఈశాన్యంలో వంటగది ఉంటుంది. ఈశాన్యంలో వంటగది ఉంటే మాత్రం కుటుంబ కలహాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంకొంతమందికి ఈశాన్యంలో గుండ్రంగా ఉంటుంది. ఎవరికైనా సరే ఇంట్లో ఈశాన్య దిక్కులో గుండ్రంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో పురుష సంతానం తక్కువగా ఉంటుందని వాస్తుశాస్త్ర రీత్యా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నియమాలు పాటిస్తూ ఎవరైనా సరే ఈశాన్యం జాగ్రత్తగా చూసుకుంటూ మీ రాశిని బట్టి ప్రత్యేకమైన ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉండండి. చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.